జయము జయము నీకు జయమగును స్వామి చక్కటి శ్రీకృష్ణుని పాటలు. జయము జయము నీకు జయమగును స్వామి, జయము జయము నీకు జయమగును స్వామి. పదునాలుగు భువనాలు మోసేటి భువనైకనాథ మేలుకో కృష్ణ మేలుకో. పదునాలుగు భువనాలు మోసేటి భువనైకనాథ మేలుకో కృష్ణ మేలుకో. పదునాలుగు భువనాలను పాలించి పాలకడలి పైన ఆదిశేషుని శయ్య పైన బాగుగా యోగ నిదురా పోయితివయ్యా. బాగా తెల్లవారే బంగారు భాస్కరుడు నింగికి చేరెనురా. అయ్యా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీ రుక్మిణి సత్య శ్రీమంతులను తోడా శ్రీకృష్ణ మము బ్రోవగా మేలుకోవయ్యా. చాలించవయ్యా ఇక నీ యోగ నిదురా మేలుకొలుపు పాడగా వచ్చితిమయ్యా. మేలుకోవయ్య కృష్ణ మేలుకోవయ్యా. చాలించవయ్యా ఇక నీ యోగ నిదురా మేలుకోవయ్య కృష్ణ మేలుకొని మమ్మేలుకోవయ్యా. నీరజాక్ష నీకు నీరాజనం వివ్వా నీలాదేవి వచ్చే మేలుకో స్వామి. నీరజాక్ష నీకు నీరాజనం వివ్వా నీలాదేవి వచ్చే మేలుకో స్వామి కృష్ణ మేలుకో. ఆదిశేషు పాన్పు పైన శయనించియుంటివయ్యా. ఆదిశేషుని పాన్పు పైన శయనించియుంటివి శ్రీరంగనాయక మేలుకో. శ్రీరంగనాయక మేలుకో మేలుకో కృష్ణ మేలుకో. శృంగారపతి అయిన రంగనాయకి తోడా రంగనాథ స్వామి మేలుకో. శృంగారపతి అయిన రంగనాయకి తోడా రంగనాథ స్వామి మేలుకో. శేషాద్రివాస మా శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర మా స్వామి మేలుకో. బంగారు భాస్కరుడు నింగికి చేరెనురా, తూర్పు తెలవారెనురా. చాలించరాయిక నీ యోగ నిదురా, మేలుకొని మమ్ము ఏలుకోవయ్యా. కృష్ణా మేలుకో కృష్ణా మేలుకో, ఆర్తితో నిన్ను పిలిచినామయ్యా, మేలుకొలుపు పాడితిమయ్యా. మేలుకోవయ్య కృష్ణా మేలుకో, మేలుకోవయ్య కృష్ణా.